అండి వెల్కమ్ టు మై ఛానల్ కళ్యాణ్ ప్రాపర్టీ హైదరాబాద్ నేను కళ్యాణ్ శ్రీగిరి రాజు వెల్కమ్ టు మై ఛానల్ ఇవాళ ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ ఒకటి పర్ ఫ్లోర్ వన్ కాన్సెప్ట్ అండి ఇది కనిపిస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ మూడు వందల గజాల్లో కట్టారు ఇది ఇది ఓన్లీ ఫోర్ ఫ్లాట్స్ మాత్రమే దీంట్లో కట్టడం జరిగింది డెబ్బై ఐదు గజాలు జీడిఎస్ కింద రావడం జరిగింది ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నిటిని నేను మీకు క్లియర్ గా ఇప్పుడు క్షుణ్ణంగా చూపిస్తాను దీంట్లో మీకు ఫస్ట్ ఫ్లోర్ ని ఇప్పుడు వాళ్ళ భాగంలో మీకు చూపిస్తాను ఇది వచ్చి రెండు వేల ఒక వంద ఎస్ఎఫ్టీ ఉందండి కన్స్ట్రక్షన్ ఏరియా మూడు వందల గజాల్లో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మళ్ళీ మీకు రావడం కోసం నా ని సబ్స్క్రైబ్ చేయటమే కాకుండా ప్రెస్ చేసుకుని బెల్ ఐకాన్ ద్వారా మీరు ఫర్దర్ నోటిఫికేషన్స్ కూడా తీసుకోవచ్చు సో ఇవాళ మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మీకు చెప్తానండి ఇది వచ్చేసి మీకు కర్మన్ ఘాట్ టీకేఆర్ కమాండ్ దగ్గర నుంచి జట్టి రోడ్డు ఒకటి వస్తుందండి బిఎన్ రెడ్డికి వెళ్ళే రోడ్డు ఆ రోడ్లో మీకు ఇది దగ్గరికి ఆ జట్టి రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో రావటం జరుగుతుంది ప్రాజెక్టు ఇది వచ్చేసి టోటల్ త్రీ హండ్రెడ్ స్క్వేర్ లో కట్టినటువంటి ప్రాజెక్ట్లో వన్ టూ త్రీ ఫోర్లో ఒక ప్రాపర్టీ అమ్ముడుకోవడం జరిగింది మీకు ఇప్పుడు వన్ టూ అండ్ ఫోర్ అనేది మీకు అవైలబిలిటీ ఉంది అందులో భాగంగా ఫస్ట్ ఫ్లోర్ బిల్డర్ కంప్లీట్ గా విత్ వుడ్ వర్క్ తోటి చేయించారు మీకు అది చూపిస్తాను మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు ప్రాపర్టీ చూడండి స్కిప్ చేయడం వల్ల మీకు ఎటువంటిది అర్థం కాదండి మళ్ళీ నాకే మాటిని మళ్ళీ చేయడం జరుగుతుంటుంది కాబట్టి వీడియో మొత్తాన్ని శాంతంగా చూసిన తర్వాతనే మీరు నాకు కాంటాక్ట్ చేయండి రేటు విషయంలో కూడా అన్ని వివరాలు కూడా మీకు చెప్పడం జరుగుతుంది ప్లీజ్ కంటిన్యూ కానీ నాతోటి మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం అలాగే దాని ముందర మీకు ఇక్కడ కింద పార్కింగ్ ఏరియా చూపించడం జరిగింది ఇటువైపు లిఫ్ట్ ఉందండి టోటల్ అపార్ట్మెంట్ వచ్చి సౌత్ ఫేసింగ్ ఇది నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉన్నటువంటి ఒక మంచి అపార్ట్మెంట్ అండి టాప్ లొకేషన్ లో ఉంటుంది ఇక్కడ పక్కన లిఫ్ట్ చూడవచ్చు ఐదుగురు బట్టి లిఫ్ట్ అనేది ఇటు పక్కన ఇచ్చారండి జనరేటర్ సిసిటీవీలు కూడా ఇవ్వడం జరుగుతుంది భాగంగా మీకు సో నాతోటి కంటిన్యూ కాండి మీకు చక్కటి ప్రాజెక్టు ఎంత బాగుంది అనేది మీరు చూశాక మీరే చెప్పడం జరుగుతుంది ప్లీజ్ కంటిన్యూ కానీ సో ఇప్పుడు మనము కరెక్ట్గా ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి మీరు చూడవచ్చు ఈ భాగం అంతా పైన కూడా మీకు ఎలా ఉంది ఫాల్ సీలింగ్ కానీ కంప్లీట్గా లొకేషన్ పరంగా ఏ విధంగా ఉందనేది మీకు కనపడటం కోసం తీస్తున్నానండి కింద కూడా గ్రానైట్స్ పట్టడం జరిగింది ఈ సైడ్ కూడా మొత్తం గ్రానైట్స్ తోటి ఇచ్చారు ఇదంతా కంప్లీట్గా చేయించడం జరిగింది ఇది చూడొచ్చు సింహద్వారం అంటే సింహం లాగానే ఉంటుందండి ఆ పేరుకు తగ్గట్టుగానే సింహద్వారం అండి ఇది చాలా స్పేషియస్ గా ఏడున్నర ఫీట్లు పైన ఉంటుంది అమ్మ చూడొచ్చు నాకు చేయి పెట్టినా అందట్లేదు అంత పెద్దటి సింహద్వారం ఇవ్వటం జరిగింది చాలా కాస్ట్లీ మెటీరియల్ చాలా కాస్ట్లీ తోటి చేయించాడు అండి బిల్డరు కంప్లీట్ గా అయిపోయే వరకు అమ్మగారికి కూడా పెట్టలేదు ఇంత బ్యూటిఫుల్ గా ఉన్నటువంటి ఇది మీకు ఇవాళ చేయించుకోవాలంటే కూడా అంత ఈజీ అయినటువంటి విషయం కాదు మీరు లోపలికి రండి లోపల కూడా ఒకసారి మీరు చూడొచ్చు ఎంత బాగుంది అనేది ఇది నార్త్ ఈస్ట్ సెంట్రల్ సో లోపలికి రాగానే ఈ భాగం సిట్అవుడ్ అనేది మీకు రావడం జరుగుతుందండి కంప్లీట్ గా ఇది రేట్ వచ్చేసి ఒకటి పాయింట్ మూడు అంటే ఒక కోటి ముప్పై లక్షలకి ఈ ఫ్లాట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి చూడొచ్చు సో కంప్లీట్ గా మీకు ఒక ఫుల్ లెంత్ కంప్లీట్ అయిపోయినటువంటి ఒక అపార్ట్మెంట్ ఫస్ట్ ఫ్లోర్ వితౌట్ వుడ్ వర్క్ కాన్ వుడ్ వర్క్ తోటి చూపిస్తాం జరుగుతుందండి టూ అండ్ ఫోర్ వితౌట్ వుడ్ వర్క్ తోటి ఇలానే ఉంటుంది అది కూడా మీకు చూపిస్తాను ఇది కూడా ఇప్పుడు అమ్మకానికి ఉంది ఇది వచ్చేసి టెన్ లాక్స్ అనేది దీనికి ఎక్స్ట్రా చెప్తున్నారండి ఈ వుడ్ వర్క్ వీటన్నిటికీ కూడా ఇది చూడొచ్చు నుంచి రాగానే ఇది మిడిల్ ఆఫ్ ది అపార్ట్మెంట్ లో మిడిల్ ఆఫ్ ది రోడ్ మిడిల్ ఆఫ్ ది ప్లేస్ అండి ఇది మంచిగా అవుట్ ఇచ్చారు హోమ్ థియేటర్ సిస్టమ్ లాగా ఇక్కడ నుంచి అక్కడ దాకా మీకు హోమ్ థియేటర్ పెట్టుకొని ఇవన్నీ కూడా చేసుకోవచ్చు పైన కూడా ప్రొఫైల్ లైఫ్ తోటి కానీ ఇవన్నీ కూడా మీకు డిజైనింగ్ అనేది ఎంత బ్యూటిఫుల్ గా ఉంది అనేది నేను వీడియోలు చూపించడం కాదండి మీరు వచ్చి కళ్ళతో చూస్తే అది ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది అనేది మీకు తెలిసిపోతుంది ఇలా లోపలికి ఇట్లా ఎంటర్ కాగానే ఇటు రైట్ సైడ్ వైపు బెడ్రూమ్ రావటం జరిగింది ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అన్నారు ఇది ఇది థర్డ్ బెడ్రూమ్ మూడో బెడ్రూమ్ చూడొచ్చు కంప్లీట్ గా ఫర్నిషింగ్ చేయించింది రెడీ టు మూవ్ మీరు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేది లేదండి ఈ విధంగా మీరు చేర్చుకోవాలంటే కూడా అంత ఈజీ అయినటువంటి విషయం కాదు చక్కగా మీకు ఇంత నీట్గా ఉన్నది వర్క్ అనేది కూడా మీరు చూడొచ్చు ఈ లోపల కానీ మీరు ఎంత నీట్గా ఉంది వర్క్ అనేది మీరు చూడొచ్చండి ఈ లోపలికి సంబంధించి జస్ట్ ఇట్లా అంటేనే వెళ్ళిపోతుంది అంత స్మూత్ గా ఉన్నటువంటి ఒక బ్యూటిఫుల్ వర్క్ ఉన్నటువంటి ఒక మీ ప్రాపర్టీని మీ ముందుకు తీసుకురావడం చాలా హ్యాపీగా ఉంది నాకు సో మీరు ఎక్కడైనా సరే మిస్ చేసుకోకండి లొకేషన్ పరంగా కూడా చాలా మంచి లొకేషన్ ఎల్బీ నగర్కి మీకు ఎగ్జాక్ట్లీ ఒక టూ అండ్ హాఫ్ త్రీ కిలోమీటర్స్ రేంజ్ లో మీకు ఇది రావటం జరుగుతుందండి ఇటు నుంచి ఇలా రాంగ్ అనే ఓపెన్ కిచెన్ అనేది రావటం జరుగుతుంది ఇది ఓపెన్ కిచెన్ అండి అలాగే ఇటు పక్కన దేవుడికి సంబంధించింది కూడా మీకు ఇవ్వడం జరిగింది చూడవచ్చు ఇది దేవుడికి సంబంధించింది అండి ఎంత బాగుంది అనేది నేను చెప్పడం కాదు మీరు రావచ్చు చూడొచ్చు మీకు ఇంత చక్కగా చేసి ఇవ్వటం అనేది అంత హ్యాపీగా కొనుక్కున్న వాళ్ళు ఎంతో ఎంజాయ్ చేస్తారండి ఎందుకంటే కొండం కాదు మెయింటైన్ చేయడం కూడా చాలా నీట్గా ఉంచుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి దీనికి సంబంధించింది ఇటు పక్కన మీకు ఓపెన్ కిచెన్ రావడం జరిగింది చూడొచ్చు ఓపెన్ కిచెన్ ఇది వైట్ స్టోన్ తోటి చేయించుకున్న ఒక ఓపెన్ కిచెన్ అండి ఒక ఆడవాళ్ళకి వంటిలు అనేది చాలా ఇష్టపడేటువంటి ఒక రూమ్ అండి అది మీకు చాలా ప్రత్యేకంగా ఉంటుంది అలాగే ప్రత్యేకంగా ఉండే విధంగా కూడా మీకు చేయడం జరిగింది చూడొచ్చు ఇదంతా కూడా మీరు ఎంత బాగా చేయించారు ఏంటి అనేది మేము చెప్పేదేమీ అవసరం లేదండి చూడొచ్చు ఎంత బాగుంది ఏంటి అనేది ఇవన్నీ కూడా నీట్ గా చేస్తారండి ఇలాంటి ఒక మంచి ప్రాజెక్ట్ అని నేను చూపించడమే కాదండి ఇప్పటి కూడా ఐఎమ్ వెరీ హ్యాపీ ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇటు పక్కన బాల్కనీ వచ్చిందండి వాసేర్యాకం బాల్కనీ మెయిన్ రోడ్కి రావడం జరిగింది చూడొచ్చు ప్రాపర్టీ రేట్ వచ్చేసి మీకు ఒక కోటి ముఫై లక్షలండి ఈ పర్టికులర్ గా ఈ ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్ సౌత్ అనేది మెయిన్ రోడ్ నార్త్ అనేది ఎంట్రన్స్ దీని నుంచి ఇలా ముందుకు రాగానే మీకు ఇటు లెఫ్ట్ వైపు మాస్టర్ బెడ్రూమ్ అనేది రావడం జరుగుతుంది చాలా పెద్దగా ఉన్నటువంటి ఒక మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కంప్లీట్ గా అయినటువంటి ఒక మాస్టర్ బెడ్రూమ్ ని మీరు చూస్తున్నారు ఇది మీకు హైడ్రోలెక్ మంచాన్ని కూడా తయారు చేయడం జరిగింది సిక్స్ బై సిక్స్ మంచం అండి ఇది హైడ్రాలిక్ మంచి అనేది ఇక్కడ నుంచి మనం పైకి తీయవచ్చు చూడవచ్చు మీరు సో ఇది కూడా ఇక్కడ ఉడ్వర్క్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉంది ఏంటి అనేది దానికి తగ్గట్టుగా ఇటు పక్కన మీకు అద్దము అవన్నీ కూడా దీనికి సంబంధించిన డ్రెసింగ్ సంబంధించిన ఇది కూడా మీకు ఇవ్వడం జరిగిందండి ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు ఎక్కడ కూడా మీకు కాంప్రమైజ్ అనేది లేదు ఒక పాస్ట్ లుక్ పాస్ట్ ఇట్లాంటి ఉంటుంది ఇటు పక్కన టీవీ కూడా మీరు సెట్ చేసుకోవడానికి బెడ్రూమ్ లో ఇటు పక్క కూడా మీకు ఇవ్వడం జరిగింది ప్రాజెక్ట్ అనేది మీకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇటు పక్కకు ఉందండి చూడొచ్చు ఒక ప్రాజెక్ట్ ఫుల్ లెంత్ క్లియర్ గట్ గా ఉన్నటువంటి ఒక ప్రాజెక్ట్ని వాళ్ళు మీ ముందుకు తీసుకొస్తున్నానండి కళ్యాణ్ ప్రాపర్టీ హైదరాబాద్ అనే దాంట్లో ఎక్స్క్లూసివ్గా మన దగ్గర దొరుకుతుందండి ప్రాజెక్ట్ ప్రాజెక్టు ఇటు చూడొచ్చు ఇక్కడ వచ్చి మీకు ఇది కామన్ టాయిలెట్ రావడం జరుగుతుంది ఇది కామన్ టాయిలెట్ అండి కామన్ టాయిలెట్ కి ఇటు పక్కకి మీరు రాగానే ఇది సెకండ్ బెడ్రూమ్ అనేది విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి ఇంకొకటి రావడం జరిగిందండి ఇది కూడా కంప్లీట్ గా ఫుల్ లెంత్ లో మీకు టెన్సా మీకు వుడ్ వర్క్ కానీ అన్ని కూడా పాచింగ్ దగ్గర నుంచి పైన కూడా డిజైన్ చేస్తే చూడొచ్చు మీరు ఎక్సలెంట్ ఉన్నటువంటి ప్రాజెక్ట్ని నేను తీసుకొచ్చాను ఈ ప్రాజెక్టు మీరు చూడాలి కొనాలి అనుకున్నట్టయితే అటు మీకు చూడచ్చు అండి అది అటాచ్డ్ బాత్రూమ్ ఈ ప్రాజెక్టు మీరు చూడాలి అనుకున్నట్టయితే మీరు ఎందుకనే మమ్మల్ని సంప్రదించండి ప్రాజెక్ట్లో ఉన్న ప్రాపర్టీస్ తొందరగా అమ్ముడు పోతాయండి అన్ని బాగున్న ప్రాజెక్ట్ ఎప్పుడు కూడా మీకు ఎక్కువ రోజులు ఉండటం జరగదు కాబట్టి మీకు ఇది కనుక నచ్చినట్లయితే ఇమీడియట్ గా మిమ్మల్ని కాంటాక్ట్ చేయమని నేను కోరుతున్నాను ఈ ప్రాజెక్ట్ గురించి ఫైనల్ గా దాని గురించి వివరంగా ఒకటి చెప్తానండి ఇది కర్మన్ ఘాట్ తిరుమలగిరి అనే కాలనీలో వస్తుందండి ఇది కర్మన్ ఘాట్ నగర్ కాలనీలో వస్తుందండి ఇది వచ్చేసి మూడు వందల గజాలు టోటల్ ముందు రోడ్డు థర్టీ ఫీట్ రోడ్ సౌత్ ఫేసింగ్ అండి లోపల నార్త్ ఈస్ట్ ఎంట్రన్స్ ఉంటుంది ఈ ప్రాజెక్ట్లో వచ్చి మీకు ఒకటి రెండు అండ్ నాలుగు లో ఉండటం జరిగింది అమ్మకానికి ఇది ఇప్పుడు చూస్తున్నటువంటి ఎక్స్క్లూసివ్గా ఇదైతే మీకు రేటు ఒక కోటి ముప్పై లక్షలు అండి ఎందుకంటే విత్ ఫుల్లీ ఫర్నిషింగ్ తోటి ఉంది కాబట్టి మీకు ఆ రేట్ ఇవ్వడం జరుగుతుంది ఇది కాదు మనకి సెకండ్ కానీ ఫోర్త్ కానీ కావాలంటే వుడ్ వర్క్ ఏం లేదండి అది మీకు ఒక కోటి ఇరవై లక్షలు విత్ వన్ కార్ పార్కింగ్ విత్ వన్ కార్ పార్కింగ్ దాంతో ఇవ్వడం జరిగింది లాస్ట్ బట్ నాట్ లీస్ట్ అని ప్రాపర్టీ చూపించడానికి మేము ఎలాంటి పైసలు తీసుకోమండి ప్రాపర్టీ కొంటే మటుకు మాది వన్ పర్సెంట్ అనేది ఫైనల్ రేట్ మీద ఉంటుందండి మీకు లోన్ వద్ద రిజిస్ట్రేషన్ వరకు అన్ని కూడా మేమే దగ్గర ఉండి చేయించడం జరుగుతుంది మా దగ్గరకున్న కస్టమర్లు చాలా మంది ఉన్నారు ఈ ఏరియాలో ఈ మధ్య చాలా అన్నాను మీరు వచ్చి చూడండి చూసిన తర్వాత నచ్చితేనే మీరు రేట్ ఆఫర్ చేయండి ఐ థింక్ డెఫినెట్గా ప్రాపర్టీ చూసిన వాళ్ళు వద్దు అనరు అనేది నా తగ్గ పూర్తి విశ్వాసంగా నేను మీకు చెప్తున్నాను సో థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ వన్స్ అగైన్ నా ని ఆదరిస్తున్నటువంటి అందరికీ నా నమస్కారాలు దిస్ ఈస్ కళ్యాణ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ